Welcome to MAARPU TV. బంగారు కుటుంబాలకు పథకాల్లో కోత ఉండదు. ఈ పథకాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని అధికారులకు ఆదేశం. బంగారు కుటుంబాలకి పథకాల్లో ఎలాంటి కోత ఉండదు. వారికి ఆర్థి ఆర్థిక చేయూత ఇచ్చేందుకు మీ పీ ఫోర్ కార్యక్రమం ఫౌండేషన్ కమిటీ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. బంగారు కుటుంబాలకు ఎన్నికైన వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో కోత ఉండబోదని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు స్పష్టీకరణ చేశారు. సంక్షేమ పథకాలకు పీ ఫోర్కి సంబంధం లేదని, ఈ పథకం విజయం సాధించాలని ఆర్థిక చేయూత అందిస్తామని చెప్పారు. పీ ఫోర్ పథకాలు Swarnandhra P four foundation committee సాధారణ సమావేశం సీఎం చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం సచివాలయంలో జరిగింది. ఈ సందర్భంగా జరిగిన వీడియో కాన్ఫరెన్స్కు ప్రజాప్రతినిధులు, జిల్లా మండల అధికారులు హాజరయ్యారు. పీ ఫోర్ సమర్థవంతంగా రాష్ట్ర స్థాయి ఎగ్జిక్యూటివ్ కమిటీ, అసిస్టెంట్ కమిటీలు, జిల్లా నియోజకవర్గ కమిటీలు మొత్తం సమిష్టిగా పనిచేయాలని వారు కోరారు. అలాగే పీ ఫోర్ లోగోను ఒకటి రూపొందించి దాన్ని ఖరారు చేశారు.